గంగా నది, అదేవిధంగా యమునా నది, అదేవిధంగా సట్లేజు, బ్రహ్మపుత్ర, గోదావరి, నెక్స్ట్ కృష్ణ, నర్మదా, తపతి, గోమతి, ముతా, సబర్మతి, మహానది, కావేరి నది, మాండవి నది, సరయు నది, వైగై నది, బ్రాహ్మణి, లూని, సవర్ణ, సువర్ణరేఖ, హుగ్లీ, ఈ విధంగా చాలా చాలా నదులు ఉన్నాయి. ఈ యొక్క నదులు ఒడ్డున ఏ నగరాలు ఉన్నాయి, నదీ తీర నగరాలు లేక పట్టణాలు ఈ రోజు మనం నేర్చుకోబోతున్నాం. కేవలం పది నిమిషాల క్లాస్ ఉంటుంది. ఈ పది నిమిషాలు మీరు చక్కగా విన్నట్లయితే ఒక కోడింగ్ ద్వారా మనం చాలా చక్కగా నేర్చుకోవడానికి వీలుంటుంది. ఒకసారి గమనించండి, మామూలుగా గంగా నది ఒడ్డున ఉన్న నగరాలు నేను చదువుతా, గమనించండి. బద్రీనాథు, హరిద్వారు, వారణాసి, భాగల్పూర్, అలహాబాదు, ముంజర్, పాట్నా, కాన్పూర్. ఇవి ఇవి గంగా నది ఒడ్డున నగరాలు. అయితే ఒక చిన్న కథ ద్వారా మనం ఎలా గుర్తుపెట్టుకుంటామో ఒకసారి గమనిస్తే, బద్రి హరి అనేవారంట. గమనించాలి, బద్రి అనే అబ్బాయి, హరి అనే అబ్బాయి అనేవారు చాలా బాగా పూర్ అంటండి. బాగా పూర్ అంటే పేదవారు అని అర్థం, బాగా పూర్. అయితే వీళ్ళు అలహాబాదులో అలహాబాదులో ముంజలు తిని, ముంజలు అనగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఒక్కొక్క పేరు వాడతారండి. ముంజలు అనగా తాటి నుంజలు, తాటి తాటికాయలు ఉంటాయి కదా, తాటి నుంజలు, ఓకేనా. నుంజలు అనొచ్చు, ముంజలు అనొచ్చు. గమనించాలి, బద్రి హరి అనేవారు, గమనించాలి, బద్రి హరి అనేవారు బాగా పూర్. అయితే వాళ్ళు అలహాబాదులో ముంజలు తిని పాట్నాలో గంగా నది ఒడ్డున కాన్పు నొప్పులతో ఉన్నారంట. మీరు గమనించాలి, సార్ కాన్పు నొప్పులు ఆడవారికి కదా, వీళ్ళు మగవాళ్ళకి ఎలా వచ్చాయంటే ఇది కథ కల్పితం, ఇది సాగర్ సార్ సృష్టించిన సృష్టి కాబట్టి మగవారికి కూడా నొప్పులు వస్తాయని గుర్తుపెట్టుకోవచ్చు. మీరు గమనించాలి, బద్రి హరి అనేవారు చాలా చాలా ఇంపు సింపుల్గా బద్రి హరి అనేవారు బాగాపూర్. అయితే వీళ్ళు అలహాబాదులో మన అలహాబాదులో ముంజలు తిని పాట్నాలో గంగా నది ఒడ్డున కాన్పు నొప్పులతో ఉన్నారు. ఒకే ఒక లైన్ గమనించండి. బద్రి అనగా బద్రీనాథు, హరి అనగా హరిద్వారు, వారు అనగా వారణాసి, ఇంకా బాగా బాగాపూర్ అనగా భాగల్పూరు, ఇక్కడ అలహాబాదు. అదేవిధంగా ముంజర్ అనగా ముంజల్ అనగా ముంజర్, నెక్స్ట్ పాట్నా అనగా పాట్నా, ఓకేనా. గంగా నది, గంగా నది కంటే ఈ నది ఒడ్డున, కాన్పు నొప్పులతో అనగా కాన్పూరు. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఒక యమునా నది, యమునా నది ఒడ్డున యమునా అంటే ఢిల్లీ ఉంది, మధుర ఉంది. మధురై కాదండి, మధురా. ఇది మధురై వేరు, మళ్ళీ గమనించాలి. మధురై వచ్చేసి వైగై, గమనించాలి. ఢిల్లీ, మధుర, ఆగ్రా. ఎలా గుర్తుపెట్టుకోవాలి? యమున, ఢిల్లీలో యమున ఉందంట. ఆ ఢిల్లీలో యమునాను ఒక అబ్బాయి అన్నాడంట, నువ్వు మధురంగా ఉన్నావంటే ఆమె ఏం ఏం చేసిందంట, ఆగ్రహించిందంట, ఆ అబ్బాయి మీదకి ఆగ్రహించిందంట. అంటే నువ్వు బాగున్నావన్నా తిడతారు, బాగా లేవన్నా తిడతారు. ఓకే, ఏమనకుండా ఉండాలి. గమనించాలి, ఇక్కడ గమనించాలి. ఢిల్లీలో ఢిల్లీలోని యమునాను మధురంగా ఉన్నావు అంటే ఆమె ఏం చేసిందంటే ఆగ్రహించింది. గమనించాలి, ఢిల్లీ వస్తుంది, యమున అంటే యమునా నది అని, మధుర అనగా మధురంగా అంటే మధుర, ఇక్కడ ఆగ్రహించింది అనగా ఆగ్రా. ఇవన్నీ వచ్చేసి యమునా నది ఒడ్డున ఉన్నాయి. అదేవిధంగా గమనించాలి, శ్రీ శ్రీనగర్ జీలం నది ఒడ్డున ఉంటుందండి శ్రీనగర్. ఇక్కడ ఇక్కడ శ్రీజ అని గుర్తుపెట్టుకుంటే, చిరంజీవి రెండవ కూతురు గుర్తుపెట్టుకుంటే శ్రీజ అనగా శ్రీనగర్, జీలం నది ఒడ్డున అని గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సట్లేజ్. సట్లేజ్ అనగా లూథియానా, ఫిరోజ్పూర్. గమనించాలి, సట్లేజ్ అనగా నేను చెప్పాను సట్టె, సట్టె అనగా ఇక్కడ ఉట్టి, ఉట్టి మీద సట్టె చిన్న పాత్ర ఉంటుంది కదా, కుండ అనుకోవచ్చు, రకరకాలుగా ఒక ప్రాంతం ఒక్కొక్క విధంగా పిలుస్తారు సట్టె. గమనించాలి. లూటి అయినా, లూటి అనకంట డబ్బులు మొత్తం పోగొట్టుకున్నాడు, ఒక ఆటలో డబ్బులు మొత్తం పోగొట్టుకున్నాడు అనుకో అనుకోండి. లూటి అయినా లూటి అయినా ఫిరోజు ఫిరోజు ఏం చేశాడంటే సట్టెత్తుకోవాల్సి వచ్చింది. లూటి అయినా అనగా లూతియానా, లూటి అయిన ఫిరోజు అనగా ఫిరోజ్పూర్, లూటి అయిన ఫిరోజు ఏమెత్తుకోవాల్సి వచ్చింది? అడుక్కోవడానికి సట్టెత్తుకోవాల్సి వచ్చింది అని గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా బ్రహ్మపుత్ర గమనిస్తే ఇక్కడ దిబ్రూగర్ గౌహతి, మనకి ఇక్కడ గౌహతి ఒక తెలుసు కానీ పేర్లలో గుర్తుపెట్టి గౌతమి తెలుసు, పేర్లు గౌతమి పేరు అంటే ఆడవాళ్ళ పేర్లు వస్తుంది. ఇక్కడ దుబ్బగా ఉండే గౌతమి ఎవరి పుత్రిక? బ్రహ్మపుత్రిక అంట. ఓకేనా? దుబ్బగా ఉండే గౌతమి ఎవరి పుత్రిక? బ్రహ్మపుత్రిక అని గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా గమనిస్తే గోదావరి నది, గోదావరి నదికి ఆల్రెడీ చెప్పాను. గోదావరి ఒకప్పుడు గోదావరి దగ్గరికి వెళ్ళాలంటే చాలా బాగుండేది, ఇప్పుడు గోదావరి నదికి వెళ్ళాలంటేనే ముక్కు మూసుకుంటున్నాము అని చెప్పాను ఆల్రెడీ ఇంతకు ముందు ఫస్ట్ క్లాస్లో. ముక్కు అనగా నాసిక్ కదా, నాసిక్ అంటే నాసిక్ త్రయంబకం వద్ద పుట్టిందని చెప్పాను. అయితే ఆ నది వద్ద వెళ్తూ ఒక రాజు ఒక మంత్రి వెళ్తూ ఆ రాజు రాజుతో అంటున్నాడంట మంత్రి, ఏమని? రాజా నేను గోదావరి నది ఒడ్డున వెళ్తున్నాను, కానీ రాజా నా నాసిక్ నా నాసికం నా ముక్కు భద్రంగా ఉంది అంటున్నాడంట. గమనించాలి, గోదావరి నది రాజా నా నాసిక్ భద్రంగా ఉంది. రాజా అనగా రాజమండ్రి, నా అనగా నాందేడ్, నాసిక్ అనగా నాసిక్కే, భద్రంగా అనగా భద్రాచలం. ఈ విధంగా గోదావరి నది ఒడ్డున నగరాలను మనం గుర్తుపెట్టుకోవడానికి ఆస్కారం ఉంది. మళ్ళీ ఒకసారి గమనిస్తే కృష్ణా నది మనకు తెలిసిందండి, అమరావతి విజయవాడ తెలిసింది, తెలిసినట్టు ఆల్రెడీ కోడింగ్ చెప్పను. ఇక్కడ గమనిస్తే నర్మదా, ఇక్కడ నర్మదా వచ్చేసి హోషంగాబాద్, అమర్కంటక్, జబల్పూర్, మాండ్లా. వీటిని వీటిని గుర్తుపెట్టుకోవాలి. నర్మదా గమనించండి, హోషంగాబాద్, హోషంగాబాద్లోని అమర్కి, అమర్ అనే అమర్ అనే పేరు కదా, హోషంగాబాద్లోని అమర్కి మరియు నర్మదాకి జబల్పూర్ అనగా జబ్బులు మానలేదు అంటే నర్మదాకి అమర్ అమర్కి జబ్బులు జబ్బులు వచ్చాయంట. ఎక్కడుండే అమర్కి నర్మదాకి? హోషంగాబాద్లోని అమర్కి, హోషంగాబాద్లోని అమర్కి నర్మదాకి జబ్బులు అనగా జబల్పూర్, జబ్బులు మానలేదు, మానలేదు అనగా మాండ్లా. ఎంత సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు. గమనించాలి, ఇక్కడ ఎంత పెద్దగా ఉన్నా కూడా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. గంగా అనగానే బద్రి హరీలు, ఓకేనా, బాగాపూర్. వీళ్ళు అలహాబాదులో ముంజలు తిని పాట్నాలో గంగా నది ఒడ్డున కానుపు నొప్పులతో ఉన్నారు. చాలా సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా ఏం చెప్పాను ఇక్కడ యమున, ఢిల్లీలోని యమునాను నువ్వు మధురంగా ఉన్నావంటే ఆమె ఏం చేసింది? ఆగ్రహించింది. అదేవిధంగా శ్రీనగర్, శ్రీజను గుర్తుపెట్టుకుంటే శ్రీనగర్ జీలము. నెక్స్ట్ లూటి అయిన ఫిరోజు సట్టెత్తుకోవాల్సి వచ్చింది. అదేవిధంగా బ్రహ్మపుత్రిక గమనించండి, దుబ్బగా ఉండే దుబ్బగా ఉండే గౌతమి ఎవరి పుత్రిక? బ్రహ్మపుత్రిక అంట. ఇంకా గోదావరి అనగానే రాజా నా నాసిక భద్రంగా ఉంది అని గుర్తుపెట్టుకోవడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా కృష్ణ అమరావతి విజయవాడ చెప్పాను. అదేవిధంగా నర్మదా చూస్తే హోషంగాబాద్, హోషంగాబాద్లోని నర్మదాకి అమర్కి జబ్బులు మాండలేదంట, మాండలేదు. అదేవిధంగా తప్ప తప్పది తప్పు తపతి అనగా తప్పు చేస్తే సూరత్ సుతితో కొట్టాలి.
తప్పు చేస్తే సుత్తితో కొట్టాలి. నెక్స్ట్ గోమతి అనగా అక్కడ మనకు తెలిసింది గోవు. గోవు ఉండడం, ఒక ఇంటికి గోవు ఉంటే చాలా లక్కీ అండి. ఎందుకంటే పాలు ఇస్తుంది, వెన్న ఇస్తుంది, ఓకేనా, ఇంకా రకరకాలు ఇస్తుంది కాబట్టి గోవు గోవు ఉంటే ఆ ఇంటికి చాలా లక్కీ అనగా లక్నో. అదేవిధంగా ఇక్కడ ముత్త, ముత్త అనగా ముత్తాతలు. ముత్తాతలు ఏం పూనుకునే ఏం చేస్తారండి ఈ కాలంలో? వయసులో ఉన్న వయసులో ఉంటే చేస్తారు ఏదైనా కానీ, ముత్తాతలు ఇంకా ఏం పూనుకునే ఏం చేస్తారు, ఏం చేయలేరు కదా. ముత పూణే, ముత నది ఒకటి నా పూణే ఉంది. నెక్స్ట్ సబర్మతి అనగానే మనకు అహదామా అహ్మదాబాద్ గాంధీజీ గుర్తొస్తారు. గాంధీనగర్ అహ్మదాబాద్ ఆల్రెడీ మనకి హిస్టరీలో చాలా చాలా వస్తాయి కాబట్టి మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మహానది, మహానది ఒడ్డున కటక్. నెక్స్ట్ వచ్చేసి సంబల్పూర్. మహాదేవి కటాక్షం లేకపోతే సాంబాపూర్ అయ్యాడంట. ఓకేనా. మహాదేవి మహాదేవి మహానది, మహాదేవి కటాక్షం లేక కటాక్షం లేక సాంబా ఏమయ్యాడు, పూరయ్యాడని గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా కావేరి నది ఒడ్డున శ్రీరంగపట్నము, తిరుచునాపల్లి. గమనిస్తే కావేరి కావేరి శ్రీరంగ వీళ్ళిద్దరూ తిరునాళ్ళకు వెళ్ళారంట. ఓకేనా, ఎంత బాగా గుర్తుపెట్టుకోవచ్చు అండి. కావేరి కావేరి శ్రీరంగ వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారంటే తిరునాళ్ళకు వెళ్ళారనగా శ్రీరంగ అనగా శ్రీరంగపట్నం, తిరునాళ్ళకు వెళ్ళారంటే తిరుచినాపల్లి. ఇంకా వచ్చేసి ఇక్కడ గమనించవలసిన విషయం గమనించాలి. ఇక్కడ ఇక్కడ మాండ్వి నది ఒడ్డున పనాజీ, ఇది గోవా రాజధాని. ఓకే, అది మీకే వదిలేస్తున్నాను నేను, వీలుంటే కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. నెక్స్ట్ సరయూ నది ఒడ్డున అయోధ్య ఉంది. ఇక్కడ గమనించాలి, సారాయి అమ్మరంటే ఎక్కడ? అయోధ్యలో సారాయి. సారాయి ఎక్కడ అమ్మరు? అయోధ్యలో. ఎందుకంటే పవిత్ర స్థలం కాబట్టి. కాబట్టి ఇక్కడ అయోధ్యలో సారాయి అమ్మరు కానీ గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ వైగై మధురై ఉంది. వైగై ఇక్కడ గై, ఇక్కడ రై, వైగై మధురై, అదే గమనించాలి. ఈ మధుర అనేది ఉత్తరప్రదేశ్, మధుర ఇక్కడ మధుర. ఓకేనా. మధుర దేని ఒడ్డున ఏమన్నది ఒడ్డున, అదే మధురై వచ్చేసి వైగై నది ఒడ్డున ఉందని గుర్తుపెట్టుకోవడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ ఇక్కడ గమనించాలి బ్రాహ్మణి రూర్కెలా, ఇది మీకే ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ లూని అజ్మీర్. ఓకే, ఈ పదం ఇక్కడ పెట్టండి, ఆ పెట్టండి ఇక్కడ అల్లుణ్ణి, అల్లుణ్ణి, అల్లుడు అంటారు కదా, అల్లుణ్ణి ఎవరిని? అల్లుణ్ణి. అల్లుణ్ణి అనగా అల్ ఆ అనగా అజ్మీరు, అక్కడ రెండు పదాలు లూని, అల్లుణ్ణి అనగా లూని అని గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ సువర్ణరేఖ జంషెడ్పూర్, ఇది కూడా మీకే ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ హుగ్లీ మీకు తెలిసిందే, హుగ్లీ నది ఒడ్డున కోల్కతా, హౌరా, హౌరా బ్రిడ్జ్ ఉంది కదా, హౌరా. ఓకే, ఆ రెండు పట్టణాలు, దానికి కూడా అవసరం లేదు. నెక్స్ట్ మూసి, మూసి హైదరాబాద్, దానికి కూడా అవసరం లేదు. ఇంకా లాంగుల్య మన రాష్ట్రంగా, ఓకే మన తెలుగు రాష్ట్రాల్లో గమనిస్తారు శ్రీకాకుళం లాంగుల్య. నెక్స్ట్ వంశధార కళింగపట్నం, గోదావరి బాస అక్కడ రాయాల్సింది. ఓకే, బాసర అనే పట్టణం కూడా గోదావరి నది ఒడ్డున ఉంది. ఎందుకంటే బాసర దేశంలోనే గమనించాలి, దేశంలోనే రెండవ సరస్వతి దేవాలయం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తి వచ్చి స్వర్ణముఖి, స్వర్ణముఖి నది ఒడ్డున ఏముందంటే శ్రీకాళహస్తి ఉంది. ఇంకా కొన్ని కొన్ని ఇంకా ప్రపంచంలోని ఇంకా నదులు నదుల ఒడ్డున నగరాలు కూడా ఉన్నాయి. అది కూడా మన నదులు అయిపోయిన తర్వాత అది కూడా చేయడానికి వీలు ఉంటుంది. ఓకే, గమనించాలి. తప్పు చేస్తే సుత్తో కొట్టాలి. గోవు ఉంటే లక్కీగా ఉంటుంది. ముత్తాతలు కూడా ఏం ఒక ముత్తాతలు పూనుకుని ఏం కాదు. సబర్మతి గాంధీ గుర్తు, గాంధీ వస్తాను అహ్మదాబాద్ గాంధీనగర్ గుర్తుంటుంది. మహాదేవి కటాక్షం లేకపోతే సాంబా ఏమైనా పూరయ్యాడు. కావేరికి శ్రీరంగాకు, కావేరి శ్రీరంగ ఎక్కడికి వెళ్ళారు? తిరుచునాపల్లికి, తిరునాళ్ళకి వెళ్ళారు. అదేవిధంగా మాండ్వి అనగా పనాజీ. సారా ఎక్కలేదండి, అయోధ్యలో ఉండదంట, వైగై మధురై. ఓకేనా? ఈ విధంగా మనం గుర్తుపెట్టుకుంటే చాలా సింపుల్, చాలా సింపుల్, చాలా సింపుల్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.